Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. ఇప్పుడు వరకు మనం కథలు, కబుర్లు, డ్యాన్సులు అన్నీ వేసి చూపించాం కదా. వచ్చినవి రానివి అన్నీ చూపించేశాను. కిచెన్లో చూపిద్దామని స్టార్ట్ చేశాను. నాకు కూడా డ్యాన్సులు ఏమి రావు, పాటలు పాడటం కూడా రాదు. నీ మొహం వర్క్ చేస్తున్నావు అంటారు మా సార్ ఆఫీస్లో. నాకు ఏమీ రాదు సరిగా. ఒక్కోటి ఒక్కోటి నేర్చుకుంటున్నాను నేను. నాకు వచ్చిందే మీకు చూపిస్తా. ఈరోజైతే వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి వీటితో రోటి పచ్చడి చూపిస్తాను. రోలు ఎలాగో ఉందిగా, ఆ రోల్లో వేసి నేను ఎలా రోజు రోటి పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను. స్టార్ట్ చేయనా మరి? ముందైతే పొయ్యి వెలిగించేయాలి. దీన్ని దీని ప్లేస్లో పెట్టేస్తా, ఏది ఉంచుకొని ఎదురు. ఏం చేయాలి ఫస్ట్? వంకాయ టమాటా చట్నీకి కావాల్సిన పదార్థాలు: వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, చింతపండు కొంచెం ఒక ముక్క, వెల్లుల్లి, జీలకర్ర, టేస్ట్ కోసం పుదీనా, కొత్తిమీర. స్టార్ట్ చేస్తున్నాను, చూపించు అక్షయ్. దూరంగా ఉండు కొంచెం, మా దూరంగా ఉండు. పచ్చిమిరపకాయని డైరెక్ట్ వేయకూడదు, పేలిపోయిద్ది. కొంచెం ముక్కలు అలా చేసి వేయాలి. ఫస్ట్ ముళ్ళ పచ్చిమిరపకాయలని కొంచెం వేయించిన తర్వాత ప్లేట్లో పెట్టుకోవాలి, తెలుసుగా. ఇట్లా పచ్చిమిర్చి మొత్తం వేయకూడదు, టాపుని పేలి మొహాన మచ్చలు పడిపోతుంది. ఇక ఇది చూడు, ఒక్కటే ఒక్క చుక్క, ఒక్కటే ఒక్క చుక్క అంతే. ఆయిల్ కూడా ఎక్కువ వేయను. చూసావా కొంచెం దానికి ఎలా పేలుతుందో. ఒక్క ఒక్క నిమిషమే, లేకపోతే హాఫ్ మినిట్. అది కొంచెం తడిపోయి మాగేదాకా అంతే. అయిపోయింది అప్పుడే. దీన్ని ఏం చేయాలి, కొంచెం అట్లా తడి ఉంటుంది కదా, అది పోవటం వరకే. వంకాయ టమాటా పచ్చడి ఎవరెవరికి ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లు. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత దీనిలో టమాటాలు, వంకాయలు, వంకాయలు కూడా వేసేసిన తర్వాత ఒక తిప్పి ఇలా తిప్పాలి. ఓకేనా అక్షయ్? నీకు కూడా వచ్చేసింది ఇంకా టమాటా చట్నీ చేయటం, వంకాయ టమాటా, లేకపోతే ప్లెయిన్ వంకాయ, లేకపోతే ప్లెయిన్ టమాటానా, సేమ్ ఇదే ప్రాసెస్. రెండు మూడు కలిపి కూడా వేసేయచ్చు. ఇదిగో ఇంతే, ఇంత చింతపండు, వెల్లుల్లి సెవెన్ ఉన్నాయి, చిన్న చిన్నవి సెవెన్, వెల్లుల్లి రెబ్బలు ఒక సెవెన్ వేసాను. ఇందులోనే చూసారా ఇంతే ఇంత జీలకర్ర. మామూలుగా అయితే రోట్లో వేస్తాను ఎప్పుడు కొట్టేటప్పుడు, ఈసారి ఇందులో వేసేసాను. నేను ఎప్పుడు జేజమ్మ దగ్గర నేర్చుకున్నవి ఇవన్నీ, మా అమ్మమ్మ నేర్పించినవి మొత్తం. నేను అమ్మమ్మ తాతయ్య దగ్గర పెరిగాను. మొత్తం మా అమ్మమ్మ ఎలా చేసిందో అదే ప్రాసెస్ నాకు పూర్వం నుంచి. మిక్సీ లేనప్పుడు ఎలా ఉందో అది ఇప్పటికీ నేను చేయగలను. అలాగే మా మిక్సీ త్రీ మంత్స్ పాడైపోయిన తర్వాత కొనలేదు, ఎందుకులే వేస్ట్ చేయడం అంట. ఇంట్లో రోల్ ఉంది, రోటి పచ్చడికి ఇది ఉంది, అప్పుడప్పుడు పూరి చపాతీలు ఉప్మాలు గారేసుకున్నాం కొంచెం తిప్పుకొని, అన్నీ ఇది లేదు అని లేకుండా అన్ని టిఫిన్లు వాడేసాం. ఎందుకో తెలుసా, రోలు ఉండటం వల్ల ఇంట్లో. కాకపోతే ఒక అరగంట ముప్పావు గంట టైం స్పెండ్ చేయాలి. మిక్సీ లేదన్న బాధ కొంచెం కూడా నేను పడలేదు. రేపొద్దున తిప్పేది కూడా చూపిస్తాను నేను. రేపు సండే కదా, నేను ఎలా తిప్పుతానో, మిక్సీ పాడైనప్పుడు ఎలా వాడానో చూపిస్తాను అది కూడా. కాకపోతే పట్టుకునే కర్ర ఊడిపోయింది, పత్రంది. రోలు పత్రం ఉంటుంది కదా, తిప్పడానికి కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర ఒకటి ఇరిగిపోయింది. కర్ర లేకపోయినా ఇలా ఇలా తిప్పి చూపిస్తాను, ఎలా తిప్పాను అనేది, అది లేకపోయినా ఎలా తిప్పానో చూపిస్తాను. ఎందుకంటే నేను వాడాను కాబట్టి చెప్తున్నా. ఇదిగో వంకాయ టమాటా ఇలా వేగుతూ ఉంటుంది. దీనిలో కూడా టూ మినిట్సే మగ్గిపోయాక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఓకేనా?
హ్మ్.
రోల్ని ముందే కడిగి పెట్టేశాను, నీట్గా ఉంటుంది ఎప్పుడు. కిచెన్లో ఎప్పుడు తుడిసినా కానీ దీన్ని కూడా కడిగేస్తా, వాడపోయినా సరే. చూసావా మగ్గిపోయింది, దెబ్బకి మగ్గిపోయింది మొత్తం చూసావా?
హ్మ్. హ్మ్.
ఇంకంతే కట్టేయటమే. ఉన్నానా ఉండమ్మా అక్షయ్. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు అక్షయ్?
హ్మ్.
ఇది మగ్గిపోయింది కదా, చక్కగా ఇది ఇందాక వేయించాను కదా, కొంచెం చుక్క నూనె అంతే, రోట్లో వేసేసుకోవాలి ఇది.
ఆ! ఆ!
తర్వాత ఇదిగో
హ్మ్.
నెక్స్ట్ ఇది వేసేసుకోవటమే.
వంకాయ టమాటా ఎంత రెండు నిమిషాలకే మగ్గిపోద్దమ్మా చక్కగా. దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది ప్రాసెస్ అనుకుంటే చక్క చక్క అయిపోద్ది, ఇబ్బంది ఏం పెట్టదు. చూసా చెప్పాను ఇంతే ఇంత చింతపండు, సరేనా?
హ్మ్.
ఇదిగో ఆకుకూర, ఆ వేడికి ఇది మగ్గిపోద్ది, ఆకు కదా.
హ్మ్.
ఒక నిమిషం అట్లా పెట్టానంటే ఇందులో తోస్తే మగ్గిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఇట్లా చిన్నగా అనుకోవాలి, చిన్నగా రోట్లో చేసేది టేస్ట్ వచ్చేస్తుంది, మిక్సీలోది రాదు అట్లా. దీనికోసం నేను ప్రత్యేకంగా ఏం చేసేది ఏం లేదు, నేను ఇలా అనుకుంటూ ఉంటాను, దాన్నే వాడుతూ ఉంటాను. కనిపిస్తుందా నీకు వీడియోకి?
హ్మ్. హ్మ్.
ఒక పని చేస్తాను, ఈ పళ్ళు ఇక్కడే పెట్టుకుంటా దగ్గరగా. నీకు ఏ చట్నీ అంటే ఇష్టం అక్షయ?
నువ్వు ఏ చట్నీ చేసినా బావుంటది.
ఏ చట్నీ కాదు, నీకేంటో ఒక ఇష్టం అనేది ఉంటుందిగా.
టొమాటో.
టమాటో ఇష్టం, ఉట్టి టమాటా ఇష్టమా? కాంబినేషన్ ఇష్టం లేదు కదా.
ఆహా! దోసకాయ ఏస్తావు చూడు అందులో.
దోసకాయ ముక్కలు, దోసకాయ లేదమ్మా ఈరోజు, ఇంకోసారి తెచ్చినప్పుడు ఇందులోనే దోసకాయ ఎలా మిక్స్ చేస్తాము, ఈ కారానికి ఆ దోసకాయ ముక్క తగిలితే టేస్ట్ అదిరిపోద్ది.
ఆ! ఏం కాదులే.
ఓ పక్క కారం, ఓ పక్క పులుపు, తీపి అన్నీ మిక్స్ అయ్యి వస్తాయి. చూసావా నోట్లో వాటరింగ్ వచ్చేస్తుంది, లాలాజలం.
హ్మ్.
బాగుంది కదా, టేస్ట్ బాగుంటుంది. ఇంకా అయిపోయింది. ఇందాక సాల్ట్ వేయటం మర్చిపోయాను కదా, ఇగో ఇంతే ఇంత అక్షయ్ చూపించు, ఇంతే ఇంత చాలు, ఆఫ్ చేసి.
హ్మ్.
అక్షయ్ రెడీ అయిపోయింది చట్నీ.
హ్మ్.
అదిగో అంట ఇలాగే ఉండాలమ్మా, ఇలాగే అందం చూపించు.
సరేనా? చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ టమాటా పచ్చడి. ఇది త్రీ డేస్ తింటుంది మా అమ్మాయి నేను ఇద్దరం కలిసి, చాలా ఇష్టం. ఇది అన్నంలోకి నెయ్యి వేసి తింటే బాగుంటుంది, ఉప్మాలో నంచు తిన్నా బాగుంటుంది, మళ్ళీ అట్టులోకి బాగుంటుంది. అట్టు వేసిన తర్వాత అట్టు పైన కొంచెం కారం దోశలాగా వేస్తాను, పక్కన మళ్ళీ పల్లీ చట్నీ పెడతాం. మా అక్షయ్కి చాలా ఇష్టం. ఈ టేస్ట్ కూడా మేము ఎంజాయ్ చేస్తాం తెలుసా. చెయ్యిని ఇలా తుడిసేసుకొని అది ఇది పట్టుకుంటాను కదా, ఇది పెట్టకుండా ఇలా తుడుచుకొని ఇదిగో ఇలా పెట్టుకొని ఆహా ఏమి రుచి. ఆ పాట ఎవరు రాశారు కానీ కృష్ణారెడ్డి గారు అనుకుంటా, డైరెక్టర్ కృష్ణారెడ్డి. ఆ సినిమా ఎంత బాగుంటుందో. ఆహా ఏమి రుచి నిజంగానే రుచిగా ఉంది. అది ఫీల్ అయిన వాళ్ళకే తెలిసిద్ది. చాలా బాగుంది వంకాయ టమాటా పచ్చిమిరపకాయలతో అంతే అంత చింతపండు. నచ్చితే కనుక లైక్ చేయండి. Swapna Varshini Reddy యూట్యూబ్ ఛానల్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకేనా? దీనికైనా కామెంట్ పెట్టండి. మరి రైలు బండి ఎక్కి దూసుకెళ్ళిపోతున్నాం. ఓకేనా? Bye bye.